అసలు దర్గೊಂಡన్న నారా దర్గోనానా

آئنا نکلي آئنا نکلي پڙهين گروء هن ڏي رهن ڏي سامهون پڙه پجي نيشان له سٺي تڏس کنهن ڏسڻ لاءِ 6000 2000 اڙي ڪڏهن بيٺو ڪنهن ڪنهن 2000 اڙي ڪڏهن اڙي تا چڙاڙا نا ٻيلن کي منجڻ چيو ڇاڙاڙا ڏيپو وڏو آج بہت اوے بچ گیا رو پارٹی کو زوے پر اناج چا نہ ابائے دیکھ کر تھا انا کوے را دغل کوئی جی رچے جا لا ہوا نہیں میں مان کوئی پر چے کوے گورنمنٹ سے لوتی دی న్యాయం చేయండి పోలీసులు చేసి బెదిరిస్తున్నారు వీళ్ళనుకోండి అన్ని నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళిద్దరికీ మేము కాన నేనున్నాలు తెప్పిస్తున్నాడు టీడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు గంజాయితాడు వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోసాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు నాకేం కక్ష లేవు వాడి మొగం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీసుకున్నాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు హైదరాబాద్ ఉద్యోగంలో చేశారు అమ్మాయి चेन फॉर द चिकन लाब को कुछ అన్న bột मत बोता जी मेरे को मेरे को पोटैटो चिकन लाब को कुछ అన్న bột मत बोता मैं तो बहुत आती जुबान से करता इधर से शेफ ఎవరి ఫోన్ చేసిన ఎవరి ఫోన్ చేసినారాసిన రికార్డింగ్ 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 ఫోన్ లో తెప్పి చూశాను ఇప్పుడు వాళ్ళ పేరు కంప్లైంట్ పిలిచిన వాళ్ళ పేర్లు మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు ఎంత వాళ్ళ కంప్లైంట్ ఎకరా కూడా అయితే